ప్రభుత్వ జూనియర్ కాలేజీల మొదటి ఫస్ట్ సెకండ్ ఇయర్ విద్యార్థులతో పాటు రాష్ట్రంలోని కస్తూర్బా గాంధీ బాలికా విద్యాలయాలు, ఏపీ మోడల్ స్కూల్స్, రెసిడెన్షియల్ విద్యా సంస్థలు మరియు హై స్కూల్ ప్లస్ విద్యా సంస్థలకు ముప్పై రెండు పాయింట్ నాలుగు ఐదు కోట్ల వ్యయంతో రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా విద్యా సంవత్సరం నుండి సర్వేపల్లి రాధాకృష్ణన్ విద్యార్థి విద్యార్థి మిత్ర కింద పాఠ్య పుస్తకాలు, వృత్తిపైన వృత్తిపరమైన పాఠ్య పుస్తకాలు, పోటీ పరీక్షల మెటీరియల్స్, రికార్డ్ బుక్స్, నోట్ బుక్లు కొనుగోలు చేసి సరఫరా చేసే ప్రతిపాదనకు మంత్రిమండలి ఆమోదం తెలిపింది. ప్రభుత్వ జూనియర్ కాలేజీలు కేవలం ఇంటర్ ఎడ్యుకేషన్ కే రిస్ట్రిక్ట్ పరిమితం కాగా, ప్రైవేట్ జూనియర్ కాలేజెస్ లో పోటీ పరీక్షలకి, జేఈఈ వీటన్నిటికీ కూడా కోచింగ్ ఇస్తున్న విషయం మనకు తెలిసిందే. మరి వీటి పట్ల, ఈ కోచింగ్ తర్వాత ఈ జేఈఈ ఎగ్జామ్స్ పట్ల తల్లిదండ్రులు, గవర్నమెంట్ స్కూల్లో చదివే పిల్లల తల్లిదండ్రులు కూడా ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపిస్తాం. దీని మూలంగా.